ఫోర్ దానిలో ఫైనాన్షియల్ ఆయన ఊళ్ళో కొన్ని కుటుంబాలు అడాప్ట్ చేస్తాడు బంగారు కుటుంబాలు అనే కాన్సెప్ట్ సో దానికి మనం అందరికి డబ్బులు మనం ఇవ్వలేదు డబ్బులు అందరూ ఇవ్వలేదు ఇంకా కోచింగ్ మీరు ఒక లేదంటే సాఫ్ట్వేర్ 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 పెద్ద సమస్యలు కూడా మనకి చూడ జరిగింది అంటే పొలాన్ని చూసుకుంటే పొలాల కూడా తెద్దారికి ఎవరికి అప్పు లేదు మన ముందు ఈ సాంఘిక ఉద్యమాలు ఎక్కడ కూడా భక్తి ఉద్యమాలు సాంఘిక ఉద్యమాలు చూస్తున్నట్టు చూస్తున్నట్లయితే మనకి మనుషుకి సెల్ఫ్ రెస్పెక్ట్ తో చూసినటువంటి సమానత్వం కావాలని కోరుకునేది మా యొక్క స్వభావం దానిలో ఎక్కువ ఎవరైతే వాళ్ళు ఎక్కడ ఉన్నారు సో మీరు ఇచ్చినటువంటి సలహాలు ఎందుకంటే ఈ కమ్యూనిటీ ఒక రోజులో అయితే డెవలప్ అవ్వదు ఎవరు ఒక రోజులో డెవలప్ అవుతారు ఒక క్షణంలో డెవలప్ సోషల్ ఇంజనీరింగ్ లో అది ఎక్కువ జాగ్రత్త ఇక్కడ కొన్ని మనం చర్చించే విషయాలు కొన్ని ఉంటాయి సో కొన్ని చర్చించిన అవసరాలు మీరు బయట చర్చించుకునే అవసరాలు ఉంటాయి మీరు పొలిటికల్ ఎంపవర్మెంట్ గురించి ఏది మన కాదు మన మీటింగ్ మనం చేసేది ఏంటంటే ఎకనామిక్ ఎంపవర్మెంట్ ఎడ్యుకేషన్ ఎంపవర్మెంట్ సోషల్ ఎంపవర్మెంట్ లో మనం చేసేది మనం ఇక్కడ ఏం చేసేదానికి మీరు మీ సలహా మేము రాసుకోవడం కాబట్టి చెప్పింది రాసుకుంటాం చెప్పేది మంత్రగణ మోహన్

ఫస్ట్ అదే సో మనలో కూడా కొంతమంది అన్ని అన్ని కులాలు ముందుకెళ్ళాయి అన్ని కులాల్లో ముందుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు అటువంటి వాళ్ళు ఆ కులానికి సంబంధించి ఎటువంటి సాయం చేయగలరని కూడా ఆలోచించమని చెప్పేసి మీ కులసం మీ స్థాయికి మీటింగ్ పెట్టేటప్పుడు కోరుకోవచ్చు

నా పేరు సత్యనారాయణ సార్ రాష్ట్ర రజక హక్కుల పోరాట సమితి రామకృష్ణ ప్రసాద్ సార్ రజక హక్కుల పోరాట సమితి ప్రదర్శన నా పేరు గుప్పిలీ అండి శ్రీకాకుళం నాయకురాము జిల్లా అధ్యక్షుడు ఆ పేరు గోరెట్టు శ్రీనివాసరావు